ఏదో జరుగుతుంది ఇక్కడ, ఏం జరుగుతుందో. ఓ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడుతున్నారు ప్రెజెంట్ వైఫ్ ముందే, అది కూడా భాగ్యం ముందు. ఎంత ధైర్యం అండి. ఏ అమ్మో మరి వైల్డ్గా ఉన్నారే. ఓకే, భార్య అంటే అంతేనండి, భాగ్యం అంటే అంతే.
ఇది నా ఇది శాంపుల్ అమ్మా, ఇది శాంపుల్, మామూలుగా కాదు. బ్లాస్ట్ తొక్కేసింది, నొక్కేసింది మొత్తం సినిమా మొత్తం. ఇద్దరు చాలా కష్టం, కానీ అదే దానికని సంక్రాంతికి వస్తున్నాం, చిన్న బ్లాస్ట్ ఇస్తాం. దిల్ రాజు గారికి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ ఇవ్వకపోతే చూడండి అంతే.
సూపర్ అసలు. యా, మామూలుగా ఉండదన్నమాట, అర్థమైపోయింది. సో మరి ఇప్పుడు మనం ఈయన గౌరవనీయ ముఖ్యమంత్రి వారు యాదగిరి దామోదర్ రాజు గారు అలియాస్ భాగ్యం మొగుడు రాజమండ్రి నుంచి ఇక్కడికి విచ్చేశారు. వారిని వేదిక మీద రాసిందిగా స్వాగతం పలుకుతున్నాం. భాగ్యం గారి మొగుడండి ఆయన, ఆయన పేరు మాత్రం యాదగిరి దామో. ప్లీజ్ మీరు మీరు చిన్నరాజు గారు మీరు కూర్చోవాల్సిందే ఇక్కడ మధ్యలో. యా, మరి ఆయన వచ్చారంటే ఆయన సతీమణి కూడా మనం పిలవాలి కదండి ఈ పండక్కి. సో భాగ్యం గారు, మీ వారు ఆల్రెడీ వచ్చారు. భాగ్యం గారు మధ్యలో మీరు వస్తూ వస్తూ వాడిని కూడా తీసుకుని రారా మా బుల్రాజు గారిని. మామూలుగా లేదు బుల్రాజు. యా భాగ్యం గారు బ- ఏ మాట్లాడించే ప్రయత్నం ఏమన్నా చేస్తారేమో, అస్సలు చేయకండి, వాడు వాడు మాట్లాడకూడదు అసలు. సో ఇప్పుడు మనం ఐపీఎక్స్ మీ ఐపీఎస్ మీనాక్షి గారిని పిలిచేద్దాం. మీనాక్షి గారు, మీనాక్షి గారు ఐపీఎస్ ఈవిడ, కానీ రండి గౌరవనీయులు. ఓకే, సో యా ఇది పర్ఫెక్ట్ కదా, మనం ఫస్ట్ మాట్లాడిద్దాం. యా.
One second one second one second Raju గారు ఉండండి, వన్ సెకండ్. నేను.